ఈ అర్జీలను ఆ సచివాలయంకి వెళ్ళిపోతాయి కదా, ఏం కదా? అంటే అక్కడ చూపించినప్పుడు ఆ సచివాలయం పేరు వస్తుంది కదా, ఏం కదా? రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే నువ్వే చెప్పాలి. అవును అవును అవును. మీ తర్వాత సంగతి. ముందు ప్రజెంట్ ఎవరి పేరు ఉంది? ప్రజెంట్ కూడా ఇదే ఉందా? ఇది ఇప్పుడుందా సచివాలయం? ఒకసారి RS present
number 40 సెంట్లా? ఈ నెంబర్లో 60 సెంట్లా?
3794.
ఆడికి రాకుండా ఆఫీసులో బ్రహ్మాండంగా చేసాను సార్.
Okay okay okay.
అందరిని అడగండి.
ఎంత వయసు ఇప్పుడు నీకు?
96, 97.
Very good, పర్లేదు. జీతం వస్తుందా?
ఇష్టమైనది తీసుకుపోయి చూపించింది. ఈసారి కూడా నాకు మీ ఫోన్ నెంబర్ తీసుకున్నాను.
ఎంతమంది ఏరియాలు మొత్తం? ఈరోజు ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సుల్లో భాగంగా సింగపేట గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా అన్ని పిటిషన్స్ రెవెన్యూకి సంబంధించి ఎటువంటి అర్జీనైనా స్వీకరించి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి అర్జీకి కూడా ఆన్లైన్లో ఆర్టీజీఎస్ పోర్టల్లో, గ్రీవెన్స్ రిడ్రసల్ పోర్టల్లో ఎంటర్ చేసి వాళ్ళకి తగు రసీదుని ఇచ్చి ఎన్ని రోజుల్లో ఆ సమస్యను పరిష్కరిస్తామో అందులోనే నమోదు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా సర్వే నెంబర్లలో మార్పులు, వారసత్వంలో పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డులో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ భూములు, చుక్కల భూములు, నోషనల్ ఖాతాల వంటి రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఈరోజు ఎక్కడైతే రెవెన్యూ సదస్సు జరుగుతుందో అక్కడ 49 సర్వీసుల్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి రైతులకి ఎంటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకుని వాళ్ళ యొక్క రెవెన్యూ సమస్యలకు పరిష్కారం పొందగలరని కోరుకుంటున్నాను.